ప్రముఖ యాక్టర్ Brahmaji ముఖ్య పాత్రతో బాపు అనే చిత్రం రూపుదిద్దుకుంది. ఈరోజు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇప్పటికే Brahmaji ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇండస్ట్రీలోని పలు అంశాలపై ఇంట్రెస్టింగ్గా స్పందిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా లెజెండరీ నటుడు బ్రహ్మానందం గురించి మాట్లాడారు. ఇటీవల బ్రహ్మానందం సెలెక్టెడ్ చిత్రాల్లో నటిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఏడాదిలో ఒకటి రెండు కంటే ఎక్కువగా కనిపించడం లేదు. ఇదే తరహాను Brahmaji కూడా ఫాలో అవుతున్నారా అన్న ప్రశ్నకు ఇలా స్పందించారు. బ్రహ్మానందానికి ఇండస్ట్రీలోని ఏ నటుడికి పోలిక అస్సలు ఉండదు. ఆయన పదిహేను వందల సినిమాల్లో నటించారు. వెల్ సెటిల్డ్, బాగా సంపాదించాడు. ఆయనకు పోయేది ఏమీ లేదు కాబట్టి అలా చెబుతుంటారు. ఆయన మహానుభావుడు, కోట్లు సంపాదించాడు. ఆయనకు సినిమాలు అవసరమే లేదు. ఇండస్ట్రీలో ఆయన చెయ్యని పాత్ర లేదు. ఆయన కామెడీలో మేం పది శాతం చేస్తేనే పాత్రలు పండిపోతున్నాయి. ఇక బ్రహ్మానందం కాలక్షేపానికి మాత్రమే సినిమాలు చేస్తున్నారు. ఆయన ఎవరూ ఫాలో కాలేరు. ఇక ఇప్పుడు మేమంతా బ్రహ్మానందం నటించిన చిత్రాల్లో సగం కూడా లేము. ఆయనతో ఎవరిని పోల్చకండి అంటూ బదులిచ్చారు Brahmaji.